ఆంధ్రప్రదేశ్లో ఏం నడుస్తుంది? ఏం నడుస్తుంది? శ్వేతపత్రాల విడుదల నడుస్తుంది అంతే. చంద్రబాబు నాయుడు ప్రతి అంశాన్ని చాలా కూలంకుషంగా, చాలా వివరంగా మరి శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉన్నారు. ప్రజలకైతే ఒక్క మొక్క అర్థం కావట్లేదు. ఎందుకు చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాలను రిలీజ్ చేస్తున్నారో ప్రజలకు అర్థం కాని పరిస్థితి. ఇక లాస్ట్లో చెప్పేది ఏందయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రతి స్కీము ఒక స్కామ్ లాగా మారిపోయిందంటూ చంద్రబాబు నాయుడు సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. ప్రతి స్కీము స్కామ్గా మారితే ప్రజలకు ఉపయోగపడలేదా? ఆ స్కీములతో రాష్ట్రానికి ఎటువంటి ప్రయోజనం లేదా అంటే చంద్రబాబు నోటి వెంట అదే వస్తుంది. జగన్ పాలనలో రాష్ట్రంలో విధ్వంసం జరిగిందంట, అంతేకాకుండా దోపిడీ జరిగిందంట, సహజ వనరులను దోచేసుకున్నారంట. ఇది ఎలా ఉందంటే, ప్రతివత పరమాన్నం వండితే తెల్లవారేదాకా చల్లారలేదన్నట్లుగా ఉంది చంద్రబాబు నాయుడు చెప్పే నీతులు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రారంభించినటువంటి నవరత్నాల పథకాలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. అంతేకాకుండా ప్రతి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ వైపు తిరిగి చూశాయి. ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాలు కానీ, ఆయన ప్రవేశపెట్టినటువంటి వ్యవస్థలు కానీ దేశవ్యాప్తంగా కూడా మంచి పేరు తెచ్చుకున్నాయి. అయితే రాష్ట్రంలో పాలన మారడంతో జగన్ పరిపాలన మొత్తం విధ్వంసకర పరిపాలనగా, జగన్ ఒక విద్రోహ శక్తిగా చంద్రబాబు నాయుడు అభివర్ణిస్తూ ఉన్నారు. ఇది మొత్తం ప్రజలు గమనిస్తూ ఉన్నారు. చంద్రబాబు మాయమాటలతో కాలాన్ని గడుపుతున్నారు కానీ స్కీమ్లు స్కాములుగా మారుస్తున్నారు తప్పితే ఏ ఒక్కటి కూడా నిజం చెప్పట్లేదని ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి స్కీములన్నీ స్కాములైతే అప్పుడే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పథకాలు, స్కీములు అన్నీ స్కాములైతే ప్రజల్లో ఎందుకు వ్యతిరేకత రాలేదు? ఈ విషయాన్ని ప్రజలు గమనించలేదా? ప్రజలకు ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్నటువంటి మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఇప్పుడు ఆ స్కీములన్నీ స్కాములుగా మారాయా? జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర పాలన చేశాడు, అంతేకాకుండా ప్రతి స్కీము ఒక స్కామ్లా ఉంది అంటే కొత్తవారు చెప్తే నమ్మేవాళ్ళు. కానీ 40 ఇయర్స్ ఇండస్ట్రీ చంద్రబాబు నాయుడు చెప్తే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నాయి. ఎందుకంటే అవినీతే లేనట్టు, అవినీతే తెలియనట్టు, తనకు అసలు అవినీతి అంటే ఏమిటి అన్నట్లుగా చంద్రబాబు నాయుడు ప్రవర్తిస్తూ ఉన్నారు.
ఎన్నికలకు ముందుగా ఆ తర్వాత కూడా ఒక మాట అయితే చంద్రబాబు నాయుడు చెప్పారు. తాను మారిపోయానని, మారిన మనిషిగా ఉన్నానని చెప్పారు. అయితే ఎంతలా మారతాడని ఎవరూ అనుకోలేదు. చంద్రబాబు నాయుడు చెప్పే మాటలకు చేసే చేష్టలకు ఎక్కడా పొంతన లేకుండా పోయింది. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చెప్తాడు, ఇదంతా అభూత కల్పన అంటారు. అంతేకాకుండా తాను ప్రవేశపెట్టినటువంటి మరి స్కీములు కానీ దేశానికి ఆదర్శంగా ఉన్నాయంటారు. ఎక్కడా కూడా ఆయన చేసినటువంటి హామీలు కానీ ఆయన ఇవ్వబోతున్నటువంటి స్కీముల గురించి కానీ ఎక్కడా నోరు మెదపట్లేదు. ఎన్నికల హామీలు ఏమయ్యాయి చంద్రబాబు నాయుడు అంటూ ప్రజలైతే ప్రశ్నిస్తూ ఉన్నారు. దీంతోపాటు శ్వేతపత్రాలు రిలీజ్ దేనికోసం? ఒకవేళ జగన్ పరిపాలన బాగలేదు కాబట్టే నీకు అధికారాన్ని కట్టబెట్టారు. అది అర్థం చేసుకోకుండా కాలానికి అనుగుణంగా ఎవరికి శ్వేతపత్రాలు సమర్పిస్తే ఏం లాభం? ఏం చేస్తావు? జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తావు అంతే కదా. దీనివల్ల ప్రయోజనం ఏంటి? ప్రజలకు వచ్చే లాభం ఏంటి? ముఖ్యంగా మీరిచ్చిన హామీలను నెరవేర్చండి, మీరిచ్చిన హామీలపై దృష్టి పెట్టండి. ఇదిగో ఫలానా పథకాన్ని ఫలానా రోజున ఫలానా టైంలో ప్రవేశపెడతామని చెప్తే ప్రజలు సంతోషిస్తారు. ఇప్పటికే జగన్ పాలన గురించి చర్చించుకుంటూ ఉన్నారు. జగన్ ఉంటే ఈ పాటికి అమ్మఒడి పడేది, జగన్ ఉంటే జగనన్న విద్యా దీవెన పడేది, జగనన్న వసతి దీవెన పడేది అంటూ పెద్ద ఎత్తున చర్చలైతే జరుగుతున్నారు. అంతేకాకుండా ఖరీఫ్ వచ్చేసింది, దానికి సంబంధించి రైతులు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు రైతులకు ఇస్తానన్నటువంటి 20,000 రూపాయల పెట్టుబడి సాయం గురించి ఎక్కడా ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు చంద్రబాబు నాయుడు. ఏమిటి శ్వేతపత్రాలతో ఏమిటి ప్రయోజనం ఏంటి ప్రజలకి? ఒకవేళ చంద్రబాబు నిజం చెప్పినా ప్రజలు నమ్ముతారా? ఎన్నికల్లో అడ్డగోలుగా, అడ్డంగా, అడ్డదిడ్డంగా నెరవేర్చలేని హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు పని ముందు ముందు చాలా ఘోరంగా ఉండబోతుందని అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే జూలై 1 అయిపోయింది, మరి ఇక ఆగస్టు 1 రాబోతుంది. ఆగస్టు 1 కోసం మళ్ళీ అప్పులు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే ఈ నెల 16వ తేదీన ఆర్బీఐ ఆక్షన్లో మరో 2,000 కోట్ల రూపాయలకు ఆక్షన్కు సిద్ధమయ్యారు. అప్పులు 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 అన్నారు జగన్ని. ఇప్పుడు మీరు చేసేదేంటని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు.
అప్పులు జగన్మోహన్ రెడ్డి చేస్తే తప్పు, మీరు చేస్తే అది నిధుల సమీకరణగా మారుస్తూ ఉన్నారు. ఏదేమైనా సంక్షేమ పథకాలకు సంబంధించి హామీలు ఇచ్చేటప్పుడే మీరు జాగ్రత్త పడాల్సింది. ఇప్పుడు డబ్బులు లేవు, ప్రస్తుతం రాష్ట్రంలో నిధులు లేవు, సంక్షేమ పథకాలు కొండంత భారంగా తయారయ్యాయని సన్నాయి నొక్కులు నొక్కుతున్న చంద్రబాబు ఇక నిన్ను ప్రజలు ఉపేక్షించరు. ఎందుకంటే రెండో నెల రాబోతుంది. అంతేకాకుండా రైతులకు పెట్టుబడి సాయం ఇంతవరకు అందలేదు, విద్యార్థులకు వసతి దీవెన లేదు, విద్యార్థులకు ఇవ్వవలసిన ఫీజు రియంబర్స్మెంట్ లేదు. అంతేకాకుండా తల్లికి వందనం అంటూ అమ్మ ఒడిని కూడా దూరం చేసిన పరిస్థితి. చంద్రబాబు ప్రజలు అడగట్లేదని ఊరుకుంటే నీకు పెను ప్రమాదంగా మారే అవకాశం ఉంది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.